Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి. ప్రతి మనిషి ప్రపంచంలో ఎవ్వరు కూడా ప్రతి మనిషి ఒక సున్నా, Zero మాత్రమే. అదేంటి ప్రాణం ఉన్న మనిషిని పట్టుకుని సున్నా అంటారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఒక మనిషికి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎన్ని భూములు జాగాలున్నా, ఎన్ని కోట్ల ధనం ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, అతని పేరు ఏదైనా, గోత్రం ఏదైనా, ఊరు ఏదైనా, అతను ఏదైనా కానీ అతను బతకడానికి ఒక ప్లేస్ కావాలి, స్థలం కావాలి. ఆ స్థలం నీ దేశం. ఈ సున్నాకు విలువ ఎప్పుడు వస్తుంది? ఇక్కడ ఒకటి ఉంటే సున్నా విలువ వస్తుంది. మామూలు సున్నాలు నువ్వు లక్ష రాయి, శూన్యం, విలువ లేదు. అలాగే ఈ ఒకటి ఉన్నప్పుడే ఆ మిగతా సున్నాలన్నిటికీ విలువ వస్తుంది. ఈ ఒకటి అనేది ఆ మనిషి నివసిస్తున్న దేశం, కంట్రీ, దాని పేరు ఏమైనా పెట్టు, భారతదేశం అని. ప్రపంచంలో ఉన్న ఎన్ని 200 చిల్లర దేశాలు ఉన్నాయి, ఆ నువ్వు ఉన్న దేశం పేరు ఏదైనా పెట్టు. నీ దేశం ఉందంటే నువ్వు కాపాడుకున్నప్పుడే నువ్వు సంపాదించిన ఈ ఆస్తిపాస్తులకు, బిల్డింగ్లకు, ఈ సంపదలకు విలువ ఉంటుంది. నీ కష్టార్థం అనుకో, పిత్రార్థం అనుకో, ఆన్సెస్టర్ ప్రాపర్టీ అను, ఏదను, నువ్వు ఏ విధంగా కష్టపడ్డా కూడా అవన్నీ నిలవాలంటే ఫస్ట్ నువ్వు ఆలోచించాల్సింది నీ దేశం గురించి ఆలోచించాలి. ఈ దేశానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. ఎవరు నీకు సపోర్ట్ చేయాలో అది నువ్వు ఆలోచించాలి. ధర్మం ఎక్కడ ఉన్నదో అక్కడ సపోర్ట్ చేయాలి. అప్పుడే ఈ దేశం ఉంటేనే ఆస్తిపాస్తులు, సంపాదన, నువ్వు నీ కుటుంబం అనేది ఉంటుంది. లేకుంటే ఉండదు. ప్రపంచ చరిత్ర తెలుసుకోవాలి, ఒక దేశం యొక్క గత చరిత్రలు తెలుసుకోవాలి, ఎవరేం చేశారో తెలుసుకోవాలి. నడింట కూర్చోండి, ఇవాళ ప్రపంచం అంతా మన అరచేతుల్లో తెలిసిపోతుంది. అంతేగాని ప్రస్తుత తాత్కాలిక ప్రయోజనాల కోసం తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, సక్రమమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎప్పుడైనా నీ దేశం గురించి నువ్వు ఆలోచిస్తావో అప్పుడు నువ్వు నీ కుటుంబం క్షేమంగా ఉంటావు. ఇది నా సొంత పైత్యం కాదు. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు కూడా విభీషణుడు లంకను ఏరుకోమంటే నో నో నో, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అంటాడు. నేను పుట్టిన మాతృభూమి నేను రక్షించుకోవాలి, నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, నా భార్య పిల్లల్ని రక్షించుకోవాలి, నా ప్రజలను రక్షించుకోవాలని ఉద్దేశం కొద్దీ ఈ అయోధ్య కన్నా ఎంతో ఆధునికంగా ఉన్న లంకను వదిలిపెట్టేస్తాడు. ఆ లంకను విభీషణకి అప్పచెప్పి విభీషణ రాజు చేసి తను వచ్చేస్తాడు. అంటే దీని అర్థం, ఈ యొక్క సందేశం ఏంటంటే, నువ్వు ఏమి చెయ్యి చేయకు, ఎప్పుడైతే నీ మాతృభూమి గురించి నువ్వు ఆలోచిస్తావో, మాతృభూమిని నువ్వు రక్షించుకునే ప్రయత్నం చేస్తావో, ఆ మాతృభూమి కోసం ధర్మాని కోసం కొట్లాడే వాళ్ళకు నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేస్తావో అప్పుడు నువ్వు క్షేమంగా ఉంటావు. నువ్వు తప్పు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఏదో ఒక ఫైన్ మార్నింగ్ నీకు అడ్రస్ లేకుండా అవుతావని చెప్పి అప్పుడు ఆ కాలంలో రాముడు పరోక్షంగా సింబాలిక్ డైరెక్షన్ అని చెప్పాడు. అందుగురించి నువ్వు క్షేమంగా ఉండాలంటే ఫస్ట్ ఈ సున్నాకు విలువ కావాలంటే ఒకటి ఎట్లనో, ఈ ఒకటి అనేది మన దేశం. మన దేశాన్ని అంతర్గతంగానే బహిర్గతంగానే కానీ ఎవరేం అపకారం చేసినా ఆలోచించి జాగ్రత్తగా ఉండి మన కోసం ఆరాటపడ్డ వాళ్ళకు సపోర్ట్ చేయడం అది సర్వోత్తమం, భగవంతుడు మెస్తాడు. అప్పుడే కానీ నీ యొక్క కృషి, నువ్వు సంపాదించినంత సొమ్ము వాటికి ఒక విలువ, రక్షణ ఉంటుంది, లేకుంటే ఉండదు. ఇది గత చరిత్ర చెప్తున్న సత్యం. సో ఎవరే నిర్ణయాలు తీసుకో అది వారి విచక్షణగా వదిలిపెడుతున్నాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా Vedik Ways YouTube channel కూడా ఇతరులతోని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాలిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు.